ఇది మంచి ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం అని ప్రజా సంక్షేమం మరియు అభివృద్ధి లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని ఇది మంచి ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం అంటూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వంద రోజులు పూర్తయిన సందర్భంగా ప్రభుత్వం పలు హామీలను అమలు చేసిందని ఇది మంచి ప్రభుత్వం అనే నినాదంతో ప్రజల ముంగిటకు ప్రజావేదిక నిర్వహించి గౌరవనీయులు ముఖ్యమంత్రి ఇచ్చిన స్ఫూర్తి ఆదేశాల మేరకే ప్రజలతో మమేకమై కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నామని తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ మరియు చంద్రగిరి ఎమ్మెల్యే పులవర్తి నాని సంయుక్తంగా పేర్కొన్నారు శనివారం ఉదయం తిరుపతి రూరల్ మండలం ఉమ్మడి మంగళం సచివాలయం టూ నందు ఇది మంచి ప్రభుత్వం అనే బృహత్తర కార్యక్రమం ప్రజా వేదికను చంద్రగిరి ఎమ్మెల్యే పులవర్తి నాని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ మరియు ఆయా సంబంధిత అధికారులతో ప్రజా ప్రతినిధులతో కలిసి కార్యక్రమాన్ని నిర్వహించారు విద్యార్థులంటే బిఐసి మొదటి సంతకం పెట్టారు సుమారు పదహారు వేల మూడు వందల నలభై మంది డిఏసీ సంతకం పెట్టారమ్మా పెన్షన్లు మూడు వేల నుంచి నాలుగు వేలు ఆరు వేలు ఏదైనా చేసి సుమారు నాలుగు వేల రెండు వందల తొమ్మిది కోట్లు నెలకు పెరగడం జరిగిందమ్మా ఇదన్నిటికంటే ఒక ఎత్తు అవుతే ఎక్కడైనా చిన్న సంఘటన జరిగితే మీకు ఇమీడియట్ గా అధికారులు వస్తున్నారమ్మా అధికారులు స్పందించి చిన్న స్థాయి నుంచి పై స్థాయి వరకు మనకి ఇక్కడ ఉన్నటువంటి సచివాలయ సిబ్బంది నుంచి ఉన్నతాధికారి కలెక్ట్ గారి మీకు స్పందిస్తుందమ్మా ఇది మంచి ప్రభుత్వమా అందరికి ఆరోగ్య బీమా మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే సుమారు ఏడు వందల కోట్లు ఇచ్చారమ్మా ఇది మంచి ప్రభుత్వం కాదమ్మా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వంద రోజుల్లో ఎటువంటి కార్యక్రమాలు మనం చేపట్టాము అవన్నీ కూడా చాలా వివరంగా మీకు చెప్పడం జరిగింది మేమందరము ప్రభుత్వం వచ్చిన తర్వాత కలెక్టర్కి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు మా అందరికీ ఒకటే ఆదేశాలు ఇచ్చారు నాకు అభివృద్ధి సంక్షేమం రెండు కూడా ఒకటే విధంగా ముందుకు తీసుకెళ్ళాలి కలెక్టర్లు అందరూ అని చెప్పి అదేవిధంగా కొత్త ప్రభుత్వం ఇది ఒక ప్రజాప్రభుత్వం అంటే ప్రజల్ని ముందుంచి వాళ్ళ సమస్యలు ఏంటి వాళ్ళకు రోజువారు వచ్చే సమస్యలు ఏంటి అది ముందు క్షేత్రస్థాయిలో కలెక్టర్లందరూ వెళ్ళి కనుక్కొని తెలుసుకొని వాటిని ఎలా పరిష్కారం చేయాలనేదే మాకు ఇచ్చినటువంటి మొదటి ఆదేశం దాంట్లో భాగంగానే అప్పటి నుంచి వీలైనంత వరకు తరచుగా క్షేత్రస్థాయిలోకి వెళ్ళి ప్రజలతో కలెక్టర్లందరూ కూడా సమస్యలు తెలుసుకొని వాటిని ఎలా పరిష్కారం చేయాలనే ఉద్దేశంతో ముందుకు వెళ్తున్నాం అంతేకాకుండా ఈ వంద రోజుల్లో ప్రభుత్వం ఎన్నో పెద్ద పెద్ద కార్యక్రమాలు మంచి కార్యక్రమాలు ప్రజలకి కావలసినటువంటి కార్యక్రమాలు అన్నీ కూడా చేసింది ముఖ్యంగా ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు తొలి సంతకం మెగా డిఎస్సి అంటే నిరుద్యోగులకి ఆయన ఒక బాసటగా నిలిచి మెగా డిఎస్సి సంతకం చేయడం జరిగింది దాన్ని కూడా త్వరలోనే మెగా డిఎస్సి మనందరికీ అందుబాటులోకి రాబోతుంది చాలామంది నిరుద్యోగులకి అది గొప్ప అవకాశం అదేవిధంగా పెన్షన్స్ పెన్షన్ సంబంధించి సామాజిక పెన్షన్లు చూసుకుంటే ఎక్కడా కూడా మన దేశంలోనే ఎక్కడా ఇవ్వనంత పెన్షన్లు కేవలం మన ఒక్క రాష్ట్రంలోనే గౌరవ ముఖ్యమంత్రి గారు ఇస్తున్నారు ఇంత పెన్షన్స్ ఇంత పెద్ద ఎత్తున ఇంత మందికి పెన్షన్లు ఎక్కడ కూడా ఏ రాష్ట్రంలో కూడా లేదా గడిచిన మూడు నెలలు కూడా పెన్షన్లు మన జిల్లాలో మొదటి రోజునే ఆరు గంటలకు మొదలు పెడితే పది గంటల లోపే సుమారుగా తొంభై ఏడు తొంభై ఎనిమిది శాతం పది గంటల లోపే ఇచ్చేస్తున్నారు అంత నిబద్ధతతో అధికారులు కూడా నిజంగా మెచ్చుకోవాలి అందరూ

వచ్చిన గవర్నమెంట్ వచ్చిన పది రోజుల కంటే మొత్తం క్లీన్ చేశారు గతంలో ఎక్కడ నుంచి పెద్ద కాదు ఇంకా ఇచ్చుకుంటే ఈ మంగళం పంచాయతీ ఉమ్మడి మంగళం పంచాయతీకి ఒక కోటి అరవై లక్షల రూపాయలతో డ్రైనేజ్ క్లీన్ చేసి ఎన్ఆర్జీఎస్ సార్ సపోర్ట్తో ఎన్ఆర్జీఎస్ ద్వారా మూతలు వేసి క్లీన్ చేస్తాం అంటే ఎక్కడ కానీ దోమలు కానీ కాలం ఓపెన్ ఉండదు ఇది తెలుగు చేస్తుంది తెలుగంగా వాటర్ సాల్ Thank okay. okay. you. Okay. Okay.